Mukunda Jewellery first ever factory outlet Jubilee Hills branch త్వరలో ప్రారంభం.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. రెండు వేల ఇరవై ఆరు గత సంవత్సరంతో పోల్చుకుంటే కొత్త సంవత్సరం ఇంకా బాగుండాలని ప్రతి ఒక్కరి కోరిక ఉంటుంది. ఈ నవగ్రహాల సంచారం ఈ రెండు వేల ఇరవై ఆరులో ఎలా ఉంటుంది, ద్వాదశ రాశుల వారికి ఆ నవగ్రహాలు ఎటువంటి ఫలితాలను అందిస్తుంది, ఈ విషయాలన్నీ కూడా తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య శాస్త్ర నిపుణులు కృష్ణ సుధీర్ గారు మనతో పాటు ఉన్నారు. గురువు గారిని అడిగి ఈ రెండు వేల ఇరవై ఆరు ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అండి.
గురుగారు, ద్వాదశ రాశుల గురించి తెలుసుకునే ముందు ఈ రెండు వేల ఇరవై ఆరు గ్ర నవగ్రహాల సంచారం ఏ రకంగా ఉంది, ఎలాంటి ఫలితాలను ఇస్తుంది, రెండు వేల ఇరవై ఐదుతో పోల్చుకుంటే ఇరవై ఆరు ఇంకా బెటర్గా ఉండబోతుందా?
ముందుగా మీకు వీక్షకులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు.
ధన్యవాదాలు.
ఎందుకంటే అందరం కూడా కొత్త సంవత్సరం బాగుండాలని కోరుకోవటం సహజం. అదేవిధంగా మనకు ఉగాది నుంచి మన తెలుగు సంవత్సర పాలన, దాని తర్వాత రాజు ఎవరు, మంత్రి ఎవరు, నవగ్రహ రాజ్యంలో ఎవరి ఫలితాలు ఎలా ఉంటాయి. కానీ ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఒకే రకమైనటువంటి క్యాలెండర్ నడుస్తుంది. అంటే పదుగురు ఆడు మాట పాటి ఏ ధరజల్లు, ఎవ పది మంది ఏ మార్గంలో నడిస్తే ఆ దారి రాజబాట అవుతుంది.
ఏ దారిలో వెళ్తుంటే అలా
దాని ప్రకారం ఏంటంటే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంతో పోలిస్తే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం కొన్ని కొత్త మార్పులకు నాంది అవుతుంది. ముఖ్యంగా రాజకీయ రంగంలో ప్రపంచవ్యాప్తంగా రాజకీయ రంగంలో వచ్చే మార్పులు చాలా ప్రభావితం చూపెడతాయి. ముందుగా వచ్చేసేసి అసలు ఏ గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎందుకు రాజకీయ రంగంలో మార్పులు వస్తాయి, ప్రపంచవ్యాప్తంగా ముందుగా ఆర్థికపరమైన సమస్యలు, ఆర్థిక మాంద్యం కానివ్వండి, ఆర్థికపరమైన అసమానతలు కానివ్వండి, ఆర్థికపరమైనటువంటి అల్లకల్లోలాలు కానివ్వండి, ప్రపంచవ్యాప్తంగా ఎదుర్కొనేటువంటి అవకాశం గురుడు కలిగిస్తున్నాడని చెప్పచ్చు. శని అంత్యరాశి అయినటువంటి మీనంలో ఉన్నాడు. మీనంలో ఉన్నటువంటి శని ప్రపంచంలో కొన్ని ప్రత్యేకమైనటువంటి పరిస్థితుల్లో కొన్ని దేశాలు కానివ్వండి, కొన్ని ప్రాంతాలు కానివ్వండి కనుమరుగైపోవచ్చు. అంటే సముద్రాల వల్ల కొన్ని ప్రాంతాలు మునిగిపోవచ్చు, లేదంటే వచ్చేసి కొన్ని ప్రాంతాల మీద వచ్చేసేసి యుద్ధాల వల్ల ఆ ప్రాంతంలో విపరీతమైన జననష్టం జరిగిపోయి ఆ దేశం వేరే దేశంలో కలిసిపోవటము, లేదంటే వచ్చి ఆ దేశంలో జనాభా లేని పరిస్థితుల్లో దేశాన్ని మొత్తాన్ని తుడిచిపెట్టేసే విధమైనటువంటి పరిస్థితుల వల్ల దేశం పూర్తిగా ప్రపంచ పటంలో కనుమరుగయ్యేటువంటి పరిస్థితులు కూడా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఇచ్చేటువంటి ఫలితం కింద చెప్పొచ్చు. రాహు కుంభరాశిలో డిసెంబర్ ఐదు వరకు, కేతు అలానే వచ్చేసేసి మీకు సింహరాశిలో సంచారం చేస్తున్నాడు. ఇది జరుగుతున్నది. అలానే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం అర్ధరాత్రి జనవరి ఒకటో తేదీ పన్నెండు గంటల ఒక నిమిషాన్ని ప్రామాణిక లగ్నం కింద తీసుకొని దాని ప్రకారం ఉన్న గ్రహస్థితిని కనుక మనం కనుక చూసుకుంటే నాలుగు గ్రహాలు ఒక చోట కలిసి ఉన్నాయి, చాతుర్గ్రహ కూటమి. అది మంచి యోగం. ఎందుకంటే కుజుడు, రవి, శుక్రుడు, బుధుడు. అలాగనే వచ్చే సప్తమంలో శని, పంచమంలో షష్టమంలో రాహు ఉన్నాడు.
అలాగనే వచ్చేసేసి మీకు చంద్రుడు ఉచ్చెలో ఉన్నాడు. రవిచంద్రుడు షష్టాష్టక స్థితి, అది కూడా మంచి యోగం కింద చెప్పచ్చు. అంటే కొన్ని ప్రమాదాలు నష్టాలు ఉన్నప్పటికీ కూడా ఇక కొత్తదైనటువంటి మార్గం వైపు పయనించడానికి పరిపాలనా వ్యవస్థ, కొత్తదైనటువంటి పరిపాలనా వ్యవస్థ కానివ్వండి, లేకుంటే పరిపాలనా సంబంధమైనటువంటి సమూలమైన మార్పులకు దోహదకారమయ్యేటువంటి చర్యలు చేకూరబడతాయి ప్రపంచవ్యాప్తంగా ఈ సంవత్సరం అని చెప్పచ్చు.
గురుగారు, ఈ రెండు వేల ఇరవై ఆరు తులారాశి వారికి ప్రధాన గ్రహాలైనటువంటి ఈ రాహుకేతువులు కానీ శని గురువులు కానీ వీరి స్థాన చలనం ఏ రకంగా ఉంది, ఎలాంటి ఫలితాలను వెలికిస్తుంది?
తులారాశికి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం అద్భుతమైన సంవత్సరం అండి. చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఈ రాశికి ప్రత్యేకంగా చెప్పాలంటే గుర్తింపు, మంచి గుర్తింపు వస్తుందని చెప్పచ్చు. ఎందుకంటే అదృష్టం, భాగ్యగురుడు, గురుడు రాజ్యంలోకి వెళ్తాడు, రాజ్యగురుడు ఉచ్చులోకి వెళ్తాడు. కాబట్టి రాజ్యంలో గురుడు ఉచ్చులో ఉంటే అసలు మీకు శుక్రుడు రాక్షసుల గురువు, దేవతల గురువు బృహస్పతి.
గురువు
వీళ్ళిద్దరూ రిప్రజెంట్ చేసేది ఒకళ్ళు దేవతలకి గురువుగా, ఒకళ్ళు రాక్షసుల గురువుగా. కానీ శుక్రుడిని గురువు గౌరవిస్తాడు. ఎందుకంటే శుక్రుడికి ఉచ్చస్థానం ఏదంటే మీనం గురువు స్థానం. అలానే మీరు కనుక గమనిస్తే మన సినిమా ఇండస్ట్రీలో చిరంజీవి గారి జాతకం తీసుకోండి, ఆయనది తులారాశి, తులా లగ్నం, దశమంలో గురుడు.
తులారాశి.
గురు మహర్దశలో ఆయనకు జీవితంలో ఒక మంచి సక్సెస్ స్టార్ట్ అయింది. ఆ రోజు నుంచి వెనక్కి తిరిగి చూసుకోవాలి ఆయన. సో తులారాశికి గురుడు ఇక్కడ చాలా క్రియాశీలకంగా ఉపయోగపడుతున్నాడు. అర్థంచ స్వకులాచార గృహలాభ సుభోజనం నిత్యశ్రీ జన సంపర్కో నమస్తే భువేద్గురువు. భాగ్యంలో గురుడు ఉంటే మంచి ధనాన్ని ఇస్తాడు, ఇల్లు ఇల్లు గృహయోగాన్ని ఇస్తాడు. స్వకులాచారం, తనకేదైతే తన తన యొక్క ఏం పని చేయాలో అంటే చేసే వృత్తిలో ఆ రోజున వాళ్ళు చెప్పింది సొంత ఎవరి కుల వృత్తులు వాళ్ళు చేస్తారన్నట్టు చెప్పారు. కానీ వాళ్ళు ఏంటంటే మనకంటూ మనం ఒక బాధ్యత తీసుకుని వృత్తి చేస్తుంటాం. కొంతమంది ఉద్యోగం చేస్తారు, కొంతమంది వచ్చేస్తుంది బిజినెస్లు చేస్తున్నారు. దాంట్లో మంచి విజయవంతమైనటువంటి యోగాన్ని ఇస్తాడు. మీ జీవితంలో నేను ఈ పొజిషన్ చేశానని గొప్పగా చెప్పుకునే స్థాయి ఇస్తాడండి ఈ సంవత్సరం వీళ్ళకి. చాలామందికి తులారాశి వాళ్ళకి గమనిస్తే గత సంవత్సరం కూడా మంచి మెరుగైన ఫలితాలు ఇచ్చాడు గురుడు భాగ్యంలో ఉన్నప్పుడు. అలానే రాజ్యంలోకి వెళ్ళేసరికి ఉచ్చకు వెళ్తాడు కాబట్టి వాళ్ళ జీవితంలో అత్యున్నత స్థాయి యోగాన్ని కలిగిస్తాడు. నలుగురిలోనూ ఫలానా వాళ్ళు అంటే డిజిగ్నేషన్తో పిలుస్తాం కదా, అలాంటి డిజిగ్నేషన్ ఇస్తాడు, చాలా గొప్ప యోగాన్ని ఇస్తాడు. నేను కొంతమందిని గమనించా లాస్ట్ ఇయర్ కూడా, వాళ్ళ అనుముఖ్యంగా వాళ్ళకి వచ్చేసేసి వాళ్ళు గత పది పదిహేను ఏళ్ళుగా ప్రయత్నం చేస్తుంది కూడా రాంది గత సంవత్సరం వాళ్ళకి కొన్ని యోగాలు వచ్చినాయి కొంతమందికి తులారాశి. ఎందుకంటే గురుడు రాజ్యంలోకి వచ్చాడు, ఉచ్చులోకి వచ్చాడు, కేంద్రంలో ఉన్నాడు, బ్రహ్మాండం. రాజ్యం అంటే ఏం లేదండి, మనం కరెక్ట్గా ఇప్పుడు కూర్చున్నాం, రాజ్యస్థానం ఎక్కడంటే మన నన్నెత్తున ఉంటుంది. మనం వద్దనుకున్న ఆ కిరణాలు మన మీద పడతాయి.
జన్మం అనేది తూర్పున ఉంటుంది, అలానే సప్తం వెనక వైపు ఉంటుంది, పా చతుర్థం పాతాళంలో ఉంటుంది, ఆ రాజ్యస్థానం రా నన్నెత్తున ఉంటుంది. కాబట్టి ఆ హోదాని, సమాజంలో గౌరవాన్ని, మర్యాదను, కీర్తిని ఇవన్నీ ఇస్తాడు. అన్నిటికంటే ముందు గురుడు కారకత్వం సంతానం, సంతాన వృద్ధి, సంతానపరమైనటువంటి శుభకార్యాలు కానివ్వండి, సంతానపరమైనటువంటి జీవిత సెటిల్మెంట్స్ కానివ్వండి, జీవితంలో స్థిరత్వం ఏర్పడటానికి ఉద్యోగం కానివ్వండి, పెళ్ళి కానివ్వండి, వ్యాపారం కానివ్వండి, అంటే నా నా తర్వాత తరం బాగుంది, లేదు కొంతమంది సంతానం కలగలేదు, సంతానం కలుగుతుంది. ఇలాంటి యోగాలన్నీ కూడా గురువు కలిగిస్తాడు ఈ సంవత్సరం వీళ్ళకి. అలానే శని ముఖ్యంగా షష్ఠ స్థానంలో ఉన్నాడు. పాపాహ పాపకథా శుభాహ, పాపగ్రహం పాపస్థానంలో ఉంది. మైనస్ ఇంటూ మైనస్ ప్లస్ అని మీరే చెప్తున్నారు లెక్కల్లో, మేము అదే చెప్తున్నాం.
అదే.
పాపగ్రహం పాపస్థానంలో ఉంటే శుభగ్రహంగా పనిచేస్తుంది. మైన చెడగ్రహం చెడు స్థానంలో చెడుకు చెడు అంటే మీకు మంచే కదా. ఆ విధంగా ఏంటంటే ఇక్కడ పాపక స్థానంలో ఉన్నటువంటి శని, అందులో మీన శని చాలా గొప్ప ఫలితాలు ఇస్తాడు వీళ్ళకి. అందువల్ల వీళ్ళకి ఎదురులేదు, శత్రువులు నాశనం, వాళ్ళకి వాళ్ళు నాశనం అవుతారు వీళ్ళకి ఎదురొస్తే. కాబట్టి వీళ్ళకి ఎదురొచ్చే వాళ్ళందరూ కూడా వాళ్ళకి వాళ్ళు వాళ్ళ నష్టాన్ని, వాళ్ళ యొక్క పతనాన్ని కొని తెచ్చుకొని వచ్చినట్టు ఆ విధంగా నష్టపోతారు తులారాశి వాళ్ళకి. అదేవిధంగా తులారాశికి ఇంకొక విశేషమైన ఫలితం చెప్పాలి. సినిమా ఇండస్ట్రీ, కళలకు విపరీతమైన గౌరవ మర్యాదలు, పేరు ప్రఖ్యాతులు కళాకారులకు, సమాజంలో వాళ్ళకి గౌరవం స్థాయి పెరుగుతుంది. ఈ విధమైనటువంటి ఉన్నతమైన యోగాలన్నీ కూడా కళా సంబంధమైనటువంటి తులారాశికి దక్కేటువంటి ఫలితాల కింద చెప్పచ్చు.
ఒకవేళ వాళ్ళు భాగస్వామ్య వ్యాపారాలు కనుక చేసినట్లయితే ఎలాంటి ఫలితాలు ఉంటాయి?
భాగస్వామ్య వ్యాపారాల్లో కూడా ఈ సంవత్సరం వాళ్ళకి మంచి లాభం కలుగుతుందని చెప్పచ్చు. పార్ట్నర్షిప్స్ చేయొచ్చు. దాంతోపాటు ఏంటంటే కుజుడు ఇక్కడ ఈ సంవత్సరంలో కుజుడు ఉన్నటువంటి స్థితిగతులను కనుక గమనించుకున్నట్టయితే పూర్తి అనుకూలంగా ఉంటాడు. వీళ్ళకు భాగస్వాములు కొంత లోబడి ఉంటారని చెప్పచ్చు. ఎందుకంటే కుజుడు స్టార్టింగ్లో ఉచ్చులో ఉండి ఎండింగ్లోకి వచ్చేసరికి ఈ రీచ్లోకి వచ్చాడు. సంవత్సరం మొదటి ప్రారంభంలో జనవరి నెలలో ధనుసులో ఉంటున్నాడు, మకరంలోకి వెళ్తాడు జనవరిలోనే. అలానే మీరు లాస్ట్ డిసెంబర్కి వచ్చేసరికి కర్కాటకంలో నీచులో ఉంటున్నాడు. తద్వారా ఏమిటంటే వీళ్ళ జాతకంలో భాగస్వాములు తప్పని పరిస్థితుల్లో వీళ్ళ పొజిషనే వాళ్ళకి ఆన్సర్ ఇస్తుంది. ఎందుకు ఎంతో పెట్టుకోవడం ఎందుకు, ఆయనతో సయోధ్యలు మన మన గౌరవిస్తున్నాం, మనం కూడా గౌరవిస్తే పోయేదేముంది, వీళ్ళకి లోబడి ఉంటారు ఖచ్చితంగా.
వీళ్ళకే లోబడి ఉంటారు.
జీవిత భాగస్వామితో కూడా మంచి సహకారం ఉంటుంది. అందువల్ల జీ ఇంటా బయట వీళ్ళకి అన్ని విధాల అనుకూలమైన కాలం. వీళ్ళ సౌఖ్యానికి కానీ సంతోషానికి కానీ అవధులు లేవు, పరిధులు లేవు. ఏది అనుకున్నా అది అవుతుంది. అవధులు లేనటువంటి సంతోషం అన్నింటిలో. ఈ పని ఇలా చేద్దాం అనుకున్నప్పుడే కాలం కలిసి వచ్చిన పని అయిపోయింది అనుకోండి, ఎంత సంతోషం ఉంటుంది. ఇప్పుడు పెళ్లి చేద్దాం అనుకున్నారు, పెళ్లి కుదిరిపోయింది, పెళ్ళి అయిపోయింది, పిల్లలు సంతోషంగా ఉన్నారు, సంతానం కావాలనుకున్నారు, సంతానం కలిగింది. అందువల్ల ఏంటంటే ఆనందం వీళ్ళతో తోడుగా ఉంటుంది ఈ సంవత్సరం. తులారాశి వాళ్లకు ఈ సంవత్సరం వాళ్ళ తోడుగా ఉండేటువంటిది ఆనందము, సంతోషం, ఐశ్వర్యం.
వరుసగా కన్యారాశికి బాగుంది, తులారాశికి కూడా బాగుంది ఈ సంవత్సరం అయితే.
చాలా బాగుంది.
మరి ఎలాంటి పరిహారాలను పాటించుకోవాలంటారు వీళ్ళు ఇంకా?
తులారాశి వాళ్ళు కుదిరితే కనుక మీరు డైమండ్ పెట్టుకోండి ఈ సంవత్సరం, మంచి అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అంటే ఇక్కడ జీవితంలో వస్తుంది, రా రా పెట్టుకుంటేనే వస్తుందని నేను చెప్పట్లేదు, కానీ ఏంటంటే దాన్ని మీరు పూర్తిగా ఆస్వాదించగలుగుతారు.
ఇప్పుడు ఆనందంగా ఉన్న పరిస్థితిని మీరేదో వచ్చేసి ఇంకో పనిలో ఉండి దీన్ని మర్చిపోకుండా దాన్ని ఆస్వాదించడం విశేషం. ఆస్వాదించే స్థాయి ఈ సంవత్సరం మీకు లభించడానికి ఆ రత్నం హెల్ప్ అవుతుంది. మహాలక్ష్మిని ఆరాధన చేయండి. మహాలక్ష్మి మీకు పూర్తిగా అన్ని విధాలా సహకరిస్తుంది. ఆవునేతితో దీపం పెట్టండి. అలానే వచ్చేసి మీరు చేయగలిగితే నిత్యం మీ చేతులతో మీరు దీపం అని ప్రతినిత్యం ఇంట్లో ఆవునేతితో దీపం వెలిగించండి. తద్వారా మీకు ఐశ్వర్యం త్వరగా ఆకర్షితమవుతుంది మీ ఇంటి వైపు. తిరుపతి వేణు వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోండి. ఈ సంవత్సరం మీకు ముఖ్యంగా దానివల్ల మీకు ఎక్కడ లేనంత సంతోషం, ఎక్కడ లేనంత మంచి జరిగేటువంటి అవకాశం ఉంది. ఇది ఈ సంవత్సరం తులారాశి వాళ్ళకి మనం చెప్పే ఫలితాలు.
గురుగారు, ఈ రెండు వేల ఇరవై ఆరు తులారాశి వారికి ఎంత అద్భుతంగా ఉంటుందో తెలియజేసినందుకు ధన్యవాదాలండి.
నమస్కారం అండి.